వాడు రౌడీ షీటర్లు వచ్చి నా ముందల కార్పెట్ వేసి ఎక్కకున్నాను.
ఎవరు రోడ్ షీటర్ సార్?
మన గుడి పూజ అయింది కదా, గుడి పూజ అయింది కదా, నేను రూరల్ సిఐని అడిగిన.
అవునవును అవునవును సార్. సార్
రూరల్ సిఐ ఏమన్నాడంటే నాకు సంబంధం లేదు సార్, టౌన్ సిఐకి అడిగా అన్నాడు. నిన్ననే అడిగినా నేను, నువ్వు ఏం పిస్తున్నావురా నువ్వు?
సార్ సార్ మంచిగా మాట్లాడండి.
అరే లంచున్నావురా నువ్వు? అరే రికార్డ్ చేయరా నేను చేసేది. నేను ఒక మంత్రి చేసిన, అరే కార్పెట్ వేసి ఏం బిక్తున్నావురా?
కార్పెట్ వేయొద్దా మరి?
రౌడీ షీటర్ పట్టుకుంటుంటే ఏం బిక్తున్నావురా?
వాళ్ళ టెంపుల్ కార్పెట్ కార్పెట్ వేసే పని మా పనే సార్?
మరి నువ్వేం బిక్తున్నావురా? సెక్యూరిటీ ఎందుకు పెట్టినావురా ఆడికి?
ఏంది అంటే అంటే కార్పెట్ వేయొద్దని చెప్పేసి తీపియాలా? మేము కార్పెట్ వేయించేది తీసిచ్చేది గా పనులు చూసుకుంటూ ఉంటామా?
అది కాదు రా, అరే నువ్వు ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా వస్తారా రౌడీ షీటర్లు?
ఎవరు ఎమ్మెల్యే గారు రౌడీ షీటరా?
రౌడీ షీటర్లు వచ్చి ముందర ఊరుకుంటారా?
ఎమ్మెల్యే గారు రౌడీ షీటరా?
ఎమ్మెల్యే కానీ పక్కకున్న వాళ్ళు ఎవర్రా?
ఎవరున్నారు?
అరే నువ్వు అనుకోవచ్చు బిడ్డ, నువ్వు సీఐ పోయినాక కూడా నీ తాట తీస్తా అనుకోవచ్చు నువ్వు. ఏమరా ఎంత ధైర్యంరా నీకు?
మంచిగా మా మంచిగా మాట్లాడండి సార్, మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
నేనే అరే నువ్వు ఫేస్ చేయరా ఇక, రేపటికెళ్ళి నేను చూస్తారా నీ సంగతిగా.